విప్లవ నిర్మాణ సూత్రకారుడు, సిద్ధాంతకర్త కొండపల్లి సీతారామయ్య గురించి తెలుసుకుందారు. కొండపల్లి సీతారామయ్య అంటేనే ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి, విప్లవ నిర్మాణ సూత్రధారుడు అనమాట. గొప్ప మార్క్సిస్టు, లెనినిస్టు. ఆయన భారత కమ్యూనిస్ట్ విప్లవోద్యమంలో నిర్మాత, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ లెనినిస్టులో మౌన్నత నాయకులకు శ్రామిక విప్లవ సారథి. భారత ప్రజాస్వామ్య విప్లవ సుదీర్ఘంలో ఆయన మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధాన్ని మన దేశ నిర్దిష్ట పరిస్థితికి అన్వయించి నక్సల్బరి విప్లవ పందాన్ని కాంతివంతం చేశారన్నమాట ఈ కొండపల్లి సీతారామయ్య గారు. రివిజనిజాన్ని తిప్పికొట్టి ప్రజాపంద ఆధారంగా విప్లవాచారణ సుసంపన్నం చేశారు కొండపల్లి సీతారామయ్య. సిద్ధాంత రాజకీయ రంగంలో కొండపల్లి సీతారామయ్య అవిర కృషి జరిపారు. మన దేశం ఎదుర్కొన్న సమస్యలన్నీ చర్చించారు. ఆకలి, పేదరికము, నిరుద్యోగము, వ్యవసాయ సంక్షోభము, కుల సమస్య, జాతుల పోరాటాలు, కార్మిక సంఘాలు మొదలుకొని పాక్షిక పోరాటాలు, భారత ప్రజాస్వామ్య విప్లవ వ్యూహాలు, ఎత్తుగడలు, అంతర్జాతీయ పరిస్థితి, ప్రపంచ ఆర్థిక సంక్షోభం, పార్టీ నిర్మాణం వరకు అనేక సమస్యలు చర్చించి వాటిని మార్క్సిజం వెలుగులో విశ్లేషించారు. కొత్త విధానాలను నిర్మాణంలో సూత్రీకరించారు, ఆవిష్కరించారు. ఆయనే కొత్తపల్లి సీతారామయ్య. ఇప్పుడు ప్రజాపందన విప్లవీరుడు అనమాట ఆయన. ఆయన సిద్ధాంత రాజకీయ రంగంలో అవిర కృషి చేశారు అనమాట. మన దేశం ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ చర్చించారు, కొత్త విధానం నిర్మించారు కూడా. మహోద్యమం తెలంగాణ పోరాటంలో ఆయన రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ అత్యున్నత నాయకత్వ కమిటీలో ఉండి ఉద్యమాన్ని నడిపారు కూడాను. దేశం మొత్తంలోని అత్యధిక పార్టీ సభ్యత కలిగిన కృష్ణా జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించడం ప్రత్యేకించి పేర్కొన్నది. అప్పుడు ఆయన కొన్ని వ్యాసాలు మాత్రమే రాశారు. గ్రామసీమల్లో ఐక్య సంఘటన, వాలంటీర్ల శిక్షణపై ఆయన వ్యాసాలు ప్రచురితమయ్యాయి కూడాను. కేసు రచనా వ్యాసంగము నక్సల్బరీ పోరాటం కాలం నుంచే ప్రధానంగా ఆరంభమైంది. అప్పటి నుంచి ఆయన విస్తృతంగా రచనలు చేశారు. కొత్తపల్లి సీతారామయ్య గారు నక్సల్బరీ పోరాట కాలం నుంచి ప్రధానంగా వ్యాసాలు రాయడం మొదలు. అప్పటి నుంచి ఆయన విస్తృతంగా రచనలు చేశారు. సత్యప్రసాద్, ప్రభాకర్ రెడ్డి, భాస్కరు, కృష్ణమూర్తి, విశ్వేశ్వరయ్య వంటి పలు కలం పేర్లతో ఆయన అనేక వ్యాసాలు కూడా రాశారు. ఇవి పిలుపు, క్రాంతి పత్రికలు అచ్చయ్యేవి. ఆయన రచనలో అత్యధిక భాగం పార్టీ డాక్యుమెంటేషన్ సర్క్యులేషన్ రూపంలో ఉండేవి అన్నమాట. అవన్నీ గతంలో ప్రచురించిన రహస్యంగా సర్క్యులేట్ అయ్యాయి. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ లెనినిస్ట్ ఆంధ్ర రాష్ట్ర కమిటీ పేరుతోనూ కేంద్ర కమిటీ పేరుతోనూ అవి పార్టీ క్యాడర్కు అందేవి అన్నమాట. పార్టీ శ్రేణులు వాటిని విస్తృతంగా అధ్యయనం చేసేవారు. ఇంకా ఆయన జైలు జీవితం గడిపేందుకు జైలు జీవితం గడిపినప్పుడు కూడా అనేక లేఖలు రాశారు. కొండపల్లి సీతారామ అద్భుతమైన రచయిత. ఆయన శైలి విలక్షణమైనది. 10 లైన్లతో కూడుకున్న ఒక పేరాలో ఒకే వాక్యం ఉన్నా అది సూటిగా, చాలా స్పష్టంగా, ఎలాంటి గందరగోళానికి సంక్లిష్టకు తావు లేకుండా ఉండేది. భావంలో ఉన్న స్పష్టత వల్లనే పాఠకులు ఆయన రచనలు సులభంగా ఆకలింపు చేసుకునేవారు.
సాధారణ కార్మికులు సైతం అవి అర్థమయ్యేవి. అవసరమైన చోట సామెతలను వాడుతూ ఆయన చేసిన వాదనలు అందరినీ ఒప్పించేవి. వివిధ కోణాల నుంచి సమస్యలను తడిమి సమస్య పూర్వపరాలను వివరించి నాటి పరిస్థితులను విప్పి చెప్పి సమగ్రమైన అవగాహన కలిగించేవారు కొండపల్లి సీతారామయ్య. ఆయన మార్క్సిస్టులు విషయ పరిజ్ఞానం అద్వితీయమైనదిగా ఉండేది. కొండపల్లి సీతారామయ్య రచనలన్నీ సేకరించి వాటిని మొదట వరుస తేదీల వారీగా కూర్చి ఒక జాబితా ఏర్పరిచారు. అవి 3500 పేజీలు మించి ఉన్నాయి. భారత కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రకు సంబంధించిన ముఖ్యమైన వివిధ కాలాలకు లేదా పీరియడ్స్ పరిగణన తీసుకుని ఆయన రచనల్ని వేరు చేసినప్పుడు అవి 10 సంపుటాలుగా రూపొందాయి అన్నమాట. కేఎస్ మెమోరియల్ కమిటీ ఆ 10 సంపుటాలను ప్రచురించింది. భారత విప్లవోద్యమ అనుభవసారమే కేఎస్ రచనలు. సుదీర్ఘమైన తన విప్లవ జీవితానుభవాన్ని ఇది కేఎస్ మెమోరియల్ అంటే కొండపల్లి సీతారామయ్య మెమోరియల్ కమిటీ 10 సంపుటాలు ప్రచురించిందన్నమాట. కేఎస్ రచనలు సుదీర్ఘమైన తన విప్లవ అనుభవాన్ని ప్రోదింపు చేసి ఆయన మనకు అందించిన రచనలు అమూల్యమైనవి అనమాట. అవి పీడిత ప్రజలు ఘర్షణ ఘనమైన సంపద అనమాట. అందుకే అవి బహుళ ప్రాచుర్యం పొందాయని అంటారన్నమాట. రష్యా, చైనా విప్లవ వైఫల్యాల మూలంగా ప్రపంచ కమ్యూనిస్ట్ ఉద్యమంలో ఏర్పడిన స్తబ్దతను ఆసరా చేసుకుని నేడు రివిజనిస్టులు, ట్రాట్స్కైట్లు మార్క్సిజంపై ముప్పేట దాడికి కొనసాగిస్తున్నారు. ఈ కొండపల్లి సీతారామయ్య ప్రాసంగికత గురించి చర్చించడమే అశబ్దమని, కమ్యూనిస్టు విప్లవాలు ఒక పూర్తి ఊహా కల్పిత వ్యవస్థ కోసం అవమానించాలని పాల్పడుతున్నాయని కొందరు చేస్తున్న ప్రకటనలను ఈ దాడిలో భాగంగా తప్ప మరేది కాదని అంటున్నారన్నమాట. ఈ దాడిని తిప్పికొట్టి మార్క్సిజాన్ని పరిరక్షించడానికి వీరి కుట్రలు భగ్నం చేసి ఉద్యమాలను ముందుకు తీసుకుపోవడానికి కేఎస్ కొండపల్లి సీతారామయ్య రచనలు బలమైన సాధనగా నిలుస్తాయని కూడా ఆయన అంటున్నారన్నమాట. కొండపల్లి సీతారామయ్య రచనలోని మార్గదర్శక సూత్రాలు, సిద్ధాంత రాజకీయాల అంశాలు సరైనవి. అవి సమకాల పరిస్థితులు అర్థం చేసుకోవడానికి ఎంతో దోహదపడతాయని, నేటికి ఆశ్చర్యమైనవన్నీ మన అనుభవాల అనుగుణంగా నిరూపిస్తున్నాయి అనమాట. ఆయన అనుభవాలు అనుగుణంగా నిరూపిస్తున్నమాట. యావత్ పీడిత ప్రజానీకము ఈ అనుభవాలను సమీక్షించుకుని మాత్ర విప్లవ ఆశయాన్ని పునరుద్ధరణ కావాలని కేఎస్ మెమోరియల్ కమిటీ సభ్యులు కొండపల్లి సీతారామ వర్ధంతి రోజుని చెప్తున్నారన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.